లకు పేరు పేరున శిరసు వంచి నమస్సుమాంజలి తెలియపరచుకుంటున్నాను. ఈ కాలం తెలంగాణ కాలం. ఈ కాలం ఉద్యమకారులకు అన్యాయమైన కాలం. ఈ కాలం జర్నలిస్టులకు అన్యాయమైన కాలం. ఈ కాలంలో మనకు చర్చలకు ఆహ్వానిస్తున్న ఉద్యమ వీరులకు, పాత్రికేయులకు పవిత్రమైన ప్రయాణంలో, ఉద్యమ ప్రయాణంలో మనం కూడా పాత్ర పోషించి జైలు పాలై చిప్పకూర్తిని విద్యార్థుల ఎంట ఉండి పోలీసుల లాఠీ పడితే మన పైన పడాలి, పోలీసుల బుల్లెట్ పడితే మన ఛాతి పైన పడాలి అని ముందుండి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన ఏకైక మహిళా జర్నలిస్టు బిడ్డ నా పేరు సాజిదా సికందర్. నాని స్టాఫ్గా ఉద్యమంలో పనిచేసినాను. మా సోదరులు అమరులైన గద్దరన్న, మందకృష్ణన్న, బెల్లా నాయక్, కేసీఆర్, కోదండరాం సారు, మరి రాఘవేందర్ సార్ రెడ్డి సాబ్ కూడా, రవీందర్ రెడ్డి సార్ కూడా ఉన్నారు. ఇంకా అందరూ కూడా పవిత్రమైన ఉద్యమకారుల వెంట మనం ఉద్యమాలు చేసినాం. ఎందుకంటే మనం ఉద్యమాలు వస్తే నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయని ఆశపడ్డాము, ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డాము. కానీ మనకు అడ్డం పెట్టుకొని మన విద్యార్థులకు అసూలు బాసి మా విద్యార్థుల పాపం పండించుకుంటూ మరి రాజ్యాలు వెళ్తున్నారే, మరి మా వాటా ఎక్కడ అని సభాముఖంగా ప్రశ్నించే గొంతుగా ఈ రోజు పవిత్రమైన తెలంగాణ జర్నలిస్ట్ సమ్మేళనము ఈ యొక్క వేదన ఆవేదన గురి అయి ఒక సామాజికుల ప్రెస్ క్లబ్ లో ప్రశ్నించడానికి ధైర్య సాహసం చేసిందంటే వెయ్యి కోట్లు నమస్సుమాంజలు శిరసు వంచి తెలియపరచుకుంటున్నాను. కాలం మారిపోతుంది, సమయం దాటిపోతుంది, గుండె ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. బిడ్డలు అప్పుల పాలైపోయింది, ఉద్యోగాలు లేక పిచ్చోళ్ళు లేక జీవిత కాలంలో ప్రపంచమంతా రాష్ట్రమంతా తిరుగుతున్నారు. నాకు ఉద్యోగం వస్తే పెళ్లి అవుతుంది, నాకు ఉపాధి వస్తే నాకు మంచిగా జరుగుతుంది, నా పిల్ల పాపకు పోషించి నేను జీవితం కొనసాగిస్తాను. నేను జర్నలిస్టుగా ఉద్యమాల్లో పాత్ర పోషించినము, మరి మా హక్కులు మాకు అందుతాయంటే మరి ఈ ఆశ నిరాశకు ఎవరు సమాధానం చెప్పాలి? నీవు చేతగాని దద్దమ్మా, మరి తెలంగాణకు మమ్మల్ని ఎందుకు వాడుకొని మరి నువ్వు ప్రగతి భవన్కి రాకుండా ఫామ్ హౌస్ లో పనుకున్నావు, పార్లమెంట్ నుంచి పార్లమెంట్ కి పంపిస్తే మరి నువ్వు ఫామ్ హౌస్ లో అనుకుంటే మా పరిస్థితి ఏమైపోవాలి? ఈ రోజు మేము విద్యా సంస్థలు పెట్టాము, ఉపాధి సంస్థలు పెట్టాము, మరి అందరికీ సేవ చేసుకుంటూ మరి పవిత్రమైన ఉద్యమాల్లో విద్యార్థుల కోసమే కేవలం మా పాత్ర పోషించినాము, మా రాష్ట్రం కోసం పాత్ర పోషించినాము. కానీ మన కొంత ఆగం చేసి ఈ రోజు అన్యాయాలకు గురి అయిపోయి ఎప్పుడు మా గుండె ఆగిపోతుందో, ఈ రోజు నిద్ర లేస్తామో లేవమో, మరి మా పిల్లల పరిస్థితి ఏంది, మా రాష్ట్ర పరిస్థితి ఏంది, మరి మా సమాజ పరిస్థితి ఏందని చింతించి చింతించి మరి రాత్రి పగులు నిద్ర లేక పిచ్చోళ్ళు లాగా తిరుగుతున్నాము. ఎక్కడ జర్నలిస్టులకు సమస్యలు వస్తాయి, ఎక్కడ ఉద్యమకారుల సమస్యలు వస్తాయి, ఎక్కడ విద్యార్థుల సమస్యలు వస్తాయని తిరిగి తిరిగి ఈ రోజు ఇంత కాలం సమయం నా సమయం అయిందంటే మరి ఎందుకు ఇంత వివక్ష గురి అవుతున్నారు? ఏమి అడుగుతలేరు. మరి బోర్డులు ఏర్పాటు చేయమంటున్నాము, రికగ్నైజేషన్ కావాలంటున్నాము, జర్నలిస్టులకు సంక్షేమ సంఘం కావాలంటున్నాము. చిన్న చిన్న కోరికలు ఎన్నో పెద్ద పెద్ద పనులు చేస్తున్నారు, కోట్లు గుమ్మరిస్తున్నారు. అవగాహన లేని వాళ్ళు పార్లమెంట్ అసెంబ్లీలో కూర్చున్నారు. బ్లాక్ టికెట్ తీసుకున్న వాళ్ళు కొనుగోలు ఓట్లు చేసి ఈ రోజు రాష్ట్రాన్ని ఏం చేస్తున్నారు వేస్తున్నారు. మరి మామూలు అనగాని బిడ్డల పరిస్థితి ఏంటని ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. మరి ఇంత కాలము సమయం వృధా అయిపోయినా కూడా ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటి ఆలోచనల నుంచి ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మరి దాదాపు ఇరవై ఒకటి నుంచి మరి ఇంతవరకు నాన్ స్టాప్ గా ఉద్యమ బాటలోనే ఉన్నారు, ఎవరికి ఇంతవరకు అమలపోలేదు. సో జీతా వహీ Sikandar, my name is Sajida Sikandar. I don't am Muslim, I'm Indian Muslim. మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను. మరి ఎన్నో పత్రికలకు ప్రాతినిధ్యం ఇస్తున్నాను, ఎన్నో సంస్థలకు ప్రాతినిధ్యం ఇస్తున్నాను. మరి ఎంత చేసినా ఏ వేసిన గొంగళి ఆనే ఉన్నది కాబట్టి ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. जिंदगी में यूं नाम करती हूँ, पहले आप सबको सलाम करती हूँ। सारी दुनिया वाकिफ है, हर घड़ी తెలంగాణ के लिए काम करती हूँ। आज बारह सौ बच्चे తెలంగాణ के शहीद हो गए। अलहदा रियासत తెలంగాణ आ चुका है। सहाफी जर्नलिस्ट भाइयों की वजह से आज सोसाइटी के हुकूक मिल रहे हैं। लिहाजा मैं तमाम मजहब की बिरादरी से अपील कर रही हूँ कि हमारे जर्नलिस्ट भाई।
को और एजुकेशन लीडरों को अपने हुकूक की लड़ाई में हर मजहब की बिरादरी इसमें हिस्सा लेना चाहिए। मैं महबूब की नगरी से ताल्लुक है। मैं सच पूछिए दुआओं का असर है। महबूब की नगरी है, महबूब नगर है, हम महबूब की नगरी से ताल्लुक है। వరుస వచ్చి Hyderabad లో బతుకుతున్నాం, అయినా ఉద్యమాలు చేస్తున్నాం. కాబట్టి అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్సులు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.